Hi friends, good morning. వీడండి పొద్దు పొద్దున్న బండి వేసుకుని అక్కడికి వెళ్తున్నాడు అనుకుంటున్నారా? నన్ను పొద్దు పొద్దున్న కడుపులో నొప్పి అని అంటుందండి. హాస్పిటల్కి బయలుదేరాము. టైం 6:30 అవుతుంది. అందుకే గ్యాప్ ఏం లేదు, లేకపోతే బ్రష్ చేసి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇక్కడండి, ఇక్కడ అసలైన కడుపు నొప్పి మొదలైందనమాట. పొద్దు పొద్దున్నే వచ్చాను. రాత్రంతా అస్సలు నిద్రపోలేదు నేనైతే. ఇంకా చాలా స్టమక్ పెయిన్తోని బాధపడుతూనే ఉన్నాను. ఇచ్చిన ట్యాబ్లెట్లు కూడా నైట్ వేసుకోవాల్సింది కాకుండా కూడా వేసుకున్నాను అనమాట. ఏమన్నా తగ్గిద్దేమో, రిలీఫ్ అవుద్దేమో అని చెప్పి వల్ల కావట్లేదు. ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్తామా అని చూస్తూ ఉన్నాను. ఇంకా పొద్దున్నే 6 o'clock అయితే హాస్పిటల్కి వెళ్ళిపోయామన్నమాట. వాళ్ళు అప్పుడే గేట్లు అవి తీసి చెత్త అవి బయట పెట్టి క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వెంటనే పైనే ఉంటారు డాక్టర్ వాళ్ళ హోమ్ పైనే. లక్కీ అప్పటికి నిద్ర లేగోలేదనమాట. ఇంకా డాక్టర్ గారిని అయితే పిలిచారు. ఆవిడ ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. స్కానింగ్ సెంటర్ వాళ్ళు తెరవని అమ్మ, వెళ్ళి స్కానింగ్ చేయించుకొనొద్దు అని చెప్పేసి అన్నారు. ఇంకా ట్యాబ్లెట్ ఇచ్చారు. కొంచెం తగ్గింది, పడుకున్నాను. ఒక ఇంజెక్షన్ కూడా ఇచ్చారనమాట. నేను ఫస్ట్ డే వచ్చినప్పుడు 4 ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఈసారి 2 ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఇంజెక్షన్స్ మాత్రం ఫుల్గా పొడుస్తున్నారు, అసలు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇంకా లక్కీ కూడా లేచి కూర్చుంది. ఇంకా దేవుడి దయ వల్ల ఏం మారం అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా స్కానింగ్ వాళ్ళు ఎప్పుడు తెరుస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఇంకా 10 o'clockకి స్కానింగ్ వాళ్ళు తీస్తే అక్కడికి వెళ్ళి స్కాన్ అయితే చేయించుకొని వచ్చాం. అసలు బండారం అయితే బయటపడింది. అదేంటంటే నాకు క్లట్స్ కడుపులో ఉండిపోయాయి, అంటే యూట్రస్లో క్లట్స్ ఉండిపోయాయి అనమాట, 2 చిన్న ముక్కలు. సో ఇంకా అది అసలు ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. అదే కొంతమంది తెలియని వాళ్ళకని తెలుగులో చెప్తున్నాను, గర్భసంచిలో గడ్డలు ఉండిపోయినాయి అనమాట. గడ్డలు కాదు, మనకి ప్రెగ్నెన్సీ ఆగి బ్లీడింగ్ అయింది అంటే అది ఒక్క నెలదైనా 2 నెలలదైనా అబార్షన్ అయినా 5-6 నెలలదైనా అబార్షన్ అయినా కూడా ఆ ముక్కలు అనేవి క్లీనింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకోకుండా అలా ఉన్నాము అని అంటే ఇదిగోండి ఇలా వీటికి దారి తీసిద్దంట. ఇంకా చాలా అంటే చాలా నరకం నాకైతే వారం నుంచి. నాకేంటంటే లక్కీ పుట్టిన తర్వాత ఒకసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని చెప్పేసి మీకు వీడియోస్ చేశాను చూడండి, లైట్గా లైన్స్ వచ్చాయి, తర్వాత కన్ఫర్మ్ అయింది, కానీ అది నిలవదు అని చెప్పేసి అన్నారు డాక్టర్ని. ఆ ఒక్క 1 మంతే అండి అది ఉంది నాకు, అంటే సెకండ్ మంత్ది అనుకుంటాను. కానీ అప్పుడు ఆ మంది ఇది డేట్ అయిపోయిన తర్వాత వచ్చేయమ్మ క్లీనింగ్ చేస్తా అంటే 5th day రమ్మందనమాట, క్లీన్ చేస్తాను అని చెప్పి. నేనేంటంటే ఎక్కువ రోజులది కాదు కదా, మనకు ఒక్క నెలే ఆగి వచ్చేసింది వెంటనే. ఏమో నాకు ఉండదేమో అన్న ఇదితోని సరే వెళ్దాం, తర్వాత వెళ్దాం, తర్వాత వెళ్దాం, తర్వాత వెళ్దామని నేను నెగ్లెక్ట్ చేసుకున్నది నా అంతటి నేనే. నాకు నా ఫ్రెండ్స్ చెప్పారు ఉండమాకే అలా వెళ్ళు చేయించుకొని, నాకు నా ఫ్రెండ్స్ చెప్పారు. నా యూట్యూబ్లో పరిచయమైన ఫ్రెండ్స్ కూడా చెప్పారనమాట, నెగ్లెక్ట్ చేయొద్దు వెళ్ళి చేయించుకో అని చెప్పేసి. నేను అసలు ప్రెగ్నెంట్ అది లక్కీ పుట్టిన తర్వాత వెంటనే లూప్ వేయించుకుందామని చెప్పేసి అన్నప్పుడు మన సబ్స్క్రైబర్సే చాలామంది లూప్ కరెక్ట్ కాదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వేయించుకోవద్దు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయని చెప్పేసి చాలామంది సజెషన్ చేశారు. నేను అప్పుడే ఆపరేషన్ చేయించుకుందాం అనుకుంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అప్పుడు ఆపరేషన్ అయితే చేయలేదన్నమాట. ఇంకా అది కాస్త ఇంత దానికి దారి తీసింది. ఇక్కడ లక్కీని అయితే ఇంటి దగ్గర వదిలేసి మాకు తినడానికి ఫుడ్ తీసుకొని వచ్చాడనమాట నాగి పక్కన హోటల్ నుంచి. ఇంకా మీకు పక్కకు తోటి కోడలు వచ్చింది కదా వండి పెట్టొచ్చు కదా అని మీరు అంటారేమో, ముందే చెప్తున్నాను. ఎవరిని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు హెల్ప్ చేయండి, మాకు వండి పెట్టండి అని మనం అడగం కదా. సో అలాగే ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళు చేస్తామన్నా మేము వద్దనే చెప్తాము. ఇప్పుడు నేను పెరుగన్నమో తింటాను లేదా చారన్నమో తింటాను, దానికి ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టేదని చెప్పేసి నేనైతే వద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, బయట నుంచి తీసుకురమ్మని చెప్పేసి నాగికి చెప్పానమాట. అలాగే ఇంకా బయట నుంచి అయితే ఫుడ్ తీసుకొని వచ్చారు. నాకు అలా ఉన్నాను కానీ ఏదో వామిట్ వచ్చేలాగా, కడుపులో పిసికేస్తున్నట్టుగా ఒక రకంగా ఉందన్నమాట నా ఫీలింగ్ అంతా. ఇంకొకటి, ఇంత ఇబ్బంది పడుతూ ఇలాంటి సిచ్యువేషన్స్లో నువ్వు ఉంటే ఏంటక్క మీ అమ్మ రాలేదు, మీ అమ్మకి తెలుసా అని అడుగుతారేమో. ఇప్పుడు మీకు వీడియోలో నేను ఏదైతే చెప్తున్నానో మా అమ్మ వీడియో చూస్తే మా అమ్మకి అదే తెలుస్తుంది. మా అమ్మ వీడియో కాల్ చేసినప్పుడు కూడా నాకు జ్వరం వచ్చింది, నేను హాస్పిటల్లో ఉన్నానని చెప్పాను తప్ప ఇలా ప్రాబ్లం ఉంది నాకు ఇది ఫేస్ చేస్తున్నానైతే మా అమ్మకి చెప్పలేదు ప్రామిస్గా. ఎందుకు అనంటే మా అమ్మ నాన్న చాలా ఇంపార్టెంట్ పని మీద తిరుగుతున్నారు, వాళ్ళు వారానికి పైగా అవుతుంది వాళ్ళు తిరగబట్టి. ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదంటే ఆ పనులన్నీ వదులుకొని వస్తారు. ఇప్పుడు ఆ వదులుకొని వచ్చారు అని అంటే మళ్ళీ ఇవి మొదలు పెట్టాలంటే మళ్ళీ 3 నెలల పని అంతా మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పటివరకు పెట్టిన రూపాయి ప్రతిదీ పోయిద్ది అనమాట. అందుకని ఇంక వాళ్ళకైతే చెప్పలేదు. ఇంక ఇవాళతో అంటే ఈరోజు ఏప్రిల్ 4th అది అయిపోతుంది, ఈరోజు ఏప్రిల్ 5th అనమాట. ఇంకా అందుకని ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా చెప్తున్నాను. ఇంకా అదండి నా సిచ్యువేషన్. ఆ ముక్కలు ఉండిపోవడం వల్ల నాకు కడుపు నొప్పి అయితే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే అవనేది ఈరోజే ఏం క్లీన్ చేస్తా అని చెప్పలేదు ఇంకా డాక్టరు. వాటికైతే మెడిసిన్ ఇస్తున్నారు. మెడిసిన్ ద్వారా వచ్చే స్టేజ్ అయితే అయిపోయిందంట. మామూలుగా అయితే మనకు అబార్షన్ ఇది చూడండి, అప్పుడే ఇంకేవో ట్యాబ్లెట్లు ఇంజెక్షన్స్ ఉంటే మా ముక్కలన్నీ బయటకు వస్తాయంట. కానీ మనం చాలా లేట్ అయిపోయింది కదా, ఖచ్చితంగా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందంట, అది చెయ్యాలంట. అది చాలా నరకము. నేను ఆల్రెడీ ప్రిన్సీ తర్వాత పోయిన ప్రెగ్నెన్సీకి నేను ఫేస్ చేశాను. అలాంటిది ఫేస్ చేశాననే ఇలాంటిది రాకూడదని చాలా జాగ్రత్త పడుతూ వస్తున్నాను. ఏంటో నా దురదృష్టం కొద్దీ మళ్ళీ నాకే ఇది ఎదురైందనమాట. ఇంకోటి కాల్షియం ప్రాబ్లం ఉందన్నాను కదా, కాలు బాగా లాగుతుంటే నాగి అయితే కాలు నొక్కుతున్నారు. ఇంకా నిజంగా ఇంత సపోర్టివ్ హస్బెండ్ ఉన్నాడు కాబట్టే ఎంత ప్రాబ్లంనైనా నేను తట్టుకోగలుగుతున్నాను. నిజంగా ఇలాంటి హస్బెండ్ ప్రతి ఒక్కరు అమ్మాయికి ఉండాలి. తమ్ముడుగానో, కొడుకుగానో, భర్తగానో ఎలాగైనా ఉండాలి అని అయితే నేను ఏ రోజైతే నా మ్యారేజ్ డే రోజు పోస్ట్ పెట్టానో అదైతే నిజమండి. నా భర్త నాకు చాలా చేశాడు, చాలా చేస్తాడు, చూస్తున్నాడు కూడా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మూర్ఖులు లవ్ జిహాద్ అని షార్ట్ వీడియోస్కి ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో, ఇప్పుడిప్పుడు వైరల్ అవుతుంది అది వీడియో. సో ఆ వీడియోకి వచ్చేది ప్రతి కామెంట్ లవ్ జిహాద్ అని చెప్పేసి. ఇంకా చాలా వరకు నాగైతే వీడియో తీయలేకపోతున్నారనమాట నా ఏడుపు, నా సిచ్యువేషన్ చూసి. ఎందుకంటే ఒకప్పుడు మేము వీడియోస్ కొంచెం క్లిక్ అవుతున్న టైంలో ప్రతి చిన్నదాన్ని కూడా మా ఆయన బాగా క్యాప్చర్ చేసి వీడియో తీసేవాళ్ళు అనమాట, అన్నీ మీకు తెలియాలి అని. ఇప్పుడు అసలు అలా తీయలేకపోతున్నాడు, ఎందుకంటే కామెంట్స్ అలా మమ్మల్ని గుచ్చేసాయి. ఎలా అంటే సింపతి కోసమా, సింపతి కోసమా, కావాలని చేస్తున్నా సిచ్యువేషన్ ఇలాంటిది ఒకరికి రాకూడదు, వస్తే ఎలా హ్యాండిల్ చేయాలి, మేము ఎలా హ్యాండిల్ చేసుకోగలిగాము, మాకు ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి అనేది ప్రతి క్రియేటర్ చూపించాలనుకుంటారు. ఈ టైంలో వీడియోస్ అవసరమా, ఇలాంటివి చాలా వస్తాయి అన్నమాట. అందుకనే చాలా వరకు నాకైతే వీడియోలు తీయలేదు. మోస్ట్లీ నేను వద్దన్నవి కూడా ఆయన తీస్తా తీస్తాను ఉండే ఆయనే ఈసారి ఆగిపోయాడు, చాలా వరకు తీయలేదు. చాలా సెలైన్ బాటిల్స్ అంటే 4, 2 పెద్ద బాటిల్స్, 2 చిన్న బాటిల్స్ అయితే 4 సెలైన్ బాటిల్స్ అయితే ఎక్కించారనమాట. సాయంత్రం అయిపోయింది. ఇంకా టిఫిన్ ఇడ్లీ పెట్టమన్నారు, చట్నీ కూడా కారాలు అవి తక్కువ పెట్టమన్నారనమాట. ఇంకా కొంచెం కొంచెంగా పెట్టి అయితే తినిపిస్తున్నారు. ఆ పెయిన్కి అసలు నాకు స్పృహ కూడా ఉండట్లేదు, అంత నొప్పి వస్తుంది. ఇంకోటి రీసెంట్గా మా నాన్నమ్మకు ఉంది కదండి, మా తోటికోడలు, పెద్ద తోటికోడలు, ఆవిడ కూడా కడుపులో గడ్డ, ఇలాంటి క్లట్స్ అలా ఉండిపోవడం వల్ల ఈ గడ్డలు, ఆ గడ్డలు అలాగే ఉండిపోవడం వల్ల క్యాన్సర్ కింద ఇలా పడతాయి అన్నమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో చాలా జాగ్రత్తగా ఉండండి. నాకు మెన్సెస్ ఇర్రెగ్యులర్ అయినప్పుడే నేను వెళ్ళి చూయించుకోవాల్సింది, ఎందుకు రెగ్యులర్గా రావట్లేదు అని చెప్పేసి. కానీ నేను చేసిన నెగ్లెక్ట్ వల్ల ఇంత దానికి దారితీసింది. ఇది నా చేతులారా నేను చేసుకున్నట్టుగానే అనిపిస్తుంది. ఇంకా అదనమాట. అక్క కూడా అలా అయితే పెద్ద ఆపరేషన్ పడి ఆమెకి ఏకంగా యూట్రసే తీసేశారు, గర్భసంచే తీసేశారనమాట. ఇంకా అంత పరిస్థితి దాకా వస్తుంది. ఆడవాళ్ళకి గర్భసంచి ఉంటేనే అండి, ఖచ్చితంగా గర్భసంచి ఉండాలి. అది తీసేశారంటే ఇంకా దేనికి అంటే బ్లడ్ అండ్ బ్యాడ్ బ్లడ్ అనేది అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
బ్లడ్.
ఖచ్చితంగా బ్యాడ్ బ్లడ్డే వెళ్తుందని కాదు, అదొక ప్రొసీజర్. అది జరుగుతూ ఉంటేనే హార్మోన్స్ అనేవి కొత్తగా ఏమంటారు, కొత్తగా పుట్టుకొస్తాయి, అలా ఉంటుందన్నమాట. హార్మోన్ చేంజెస్ అవుతూ ఉంటాయి, బాగుంటుంది ఆడవాళ్ళకి. అది తీసేస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే అనిపించింది. ఇంకా డెప్త్గా చెప్పాలని ఉంది, నేను చెప్తాను. ఇప్పుడే అన్నీ ఒక్కసారి షేర్ చేసుకోలేకపోతున్నాను, ఒక్కసారి వాయిస్ ఓవర్లు అయితే ఇవ్వలేకపోతున్నాను. మెడిసిన్ మీద మెడిసిన్ తీసుకొస్తానే ఉన్నారు, వేస్తూనే ఉన్నారనమాట.
నేను చెప్పాను కదండి, గత 7 సంవత్సరాలుగా ఇదే హాస్పిటల్లో చూయించుకుంటున్నానని చెప్పేసి. అక్కడ పనిచేసే వాళ్ళు కానివ్వండి, డాక్టర్ గారికి అయితే మా ఇంట్లో నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు, అన్నీ మా ఆయనే చూస్తారని ఆ డాక్టర్ గారికి కూడా తెలుసు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్లో అందరూ న్యాగిని ఎంత పొగుడుతారో, ఎంత బాగా చూసుకుంటారో, అలాగే డాక్టర్ అమ్మ కూడా అంత బాగా చూసుకుంటారు. వద్దు నాన్న, అలా చెయ్యొద్దు నాన్న, ఇది పెట్టు నాన్న, ఇది అని నన్నన్న తిడతారు, కానీ నాగిని మాత్రం ఎంత బాగా మాట్లాడతారో, ఎంత బాగా చూసుకుంటారో. ఇంకా ఆంటీ చెప్తుంది, అసలు నువ్వు ఎందుకు నెగ్లెక్ట్ చేసావు, అలా ఉండొచ్చా, నీకు చూసే వాళ్ళు ఎవరు లేరు కదా, రెగ్యులర్గా పీరియడ్స్ రాకపోతే నువ్వు రావాలి కదా, చూపించుకోవాలి కదా, ఎందుకు ఈ అబ్బాయిని ఇంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు, ఎంతకని తిరుగుతారు, ఇద్దరు పిల్లల్ని అబ్బాయి ఎక్కడ చూసుకుంటాడా, అది ఇది అని చాలా మాటలు చెప్తా ఉందన్నమాట. ఇంకా ఆవిడ మాట్లాడే మాటలన్నీ వింటూ ఉన్నాను నేను. నిజమే అనిపించింది ఆవిడ మాట్లాడేవన్నీ కూడా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. వెళ్దాం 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 అని పోస్ట్ పోన్ చేసిన దానికి ఇంతలా దారి తీసిద్ది అనుకోలేదన్నమాట. నేను చాలా అంటే చాలా బాధపడ్డాను. అసలు ఎవరన్నా నేను చెప్తున్నాను కదా, మీకు రెగ్యులర్గా వచ్చే పీరియడ్స్ 1-2 నెలలు ఇర్రెగ్యులర్గా వస్తే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళండి, చూపించుకోండి. అవి చాలా పెద్ద పెద్ద వాటికి దారి తీస్తాయి అన్నమాట. చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంకా నాకు పెద్ద దాని దాకా వెళ్ళలేదు, కానీ నేను పడ్డ ఆ పెయిన్, ఆ బాధ మాత్రం వర్ణనాతీతం అనమాట. అందుకనే చెప్తున్నాను. ఇంకా మా ఆయన నవ్వించడానికి చేస్తూ ఉన్నాడు, కానీ అస్సలు ఓపిక అయితే అస్సలు లేదనమాట. ఇంకా మొత్తానికి అయితే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చూడండి, ఏప్రిల్ 5కి. ఇప్పటికి నా హెల్త్ అయితే బాగానే ఉంది. అసలు స్కానింగ్లో ఏమొచ్చింది, ఏమన్నారు, ఏంటనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి.